హలో అండి, నేను మీ Sowmya Rajesh, life coach and Ho'oponopono healer. ఈరోజు నేను మీ ముందుకు వచ్చేసాను. మన అందరికీ తెలిసిన టెక్నికే మళ్ళీ తీసుకొస్తున్నాను, కానీ మోస్ట్ పవర్ఫుల్ అని. సో చాలామంది నాకేంటంటే, మేడం నేను ఎక్కువ టైం స్పెండ్ చేయలేను, నాకు ఇలా కూర్చొని రాయడం నాకు కుదరట్లేదు, Manifestation అంటే అంత టైం స్పెండ్ చేయాలంటే మాకున్న బిజీ స్కెడ్యూల్లో నేను చేయలేకపోతున్నాను. ఇలానే మీలో మీరు ఎవరైనా మీరు కూడా అలానే ఒకరైతే ఈరోజు నేను మీకు వచ్చేస్తున్నాను water manifestation technique. Water manifestation technique మన ఛానల్లో నేను ఆల్రెడీ పోస్ట్ చేశానండి. బట్ మళ్ళీ నేను ఎందుకు పోస్ట్ చేస్తున్నానంటే, నేను ఈరోజు వాటర్ Manifestation టెక్నిక్లోనే 3 పవర్ఫుల్ Manifestation టెక్నిక్స్ అనేది నేర్పించబడుతుంది. సో ఈరోజు ఆ వాటర్ మేనిఫెస్టేషన్స్తో మన కోరికల్ని ఎలా నెరవేర్చుకోవచ్చు అనేది తెలుసుకుందాం. అయితే తప్పకుండా మీరు వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎందుకంటే మోస్ట్ పవర్ఫుల్ ఎలిమెంట్ వాటర్తో మనం మేనిఫెస్ట్ చేస్తున్నాం కాబట్టి మనకు రిజల్ట్ అనేది ఫాస్ట్గా కనిపిస్తూ ఉంటుంది. అంటే రిజల్ట్ అంటే ఏంటి? ఇప్పుడు నేను 10,000 కోరుకుంటేనే 10,000 వచ్చేయడమేనా? నేను నాకు ఏదైనా జాబ్ కావాలంటే జాబ్ ఒక రోజులో 2 రోజుల్లో వస్తుందా అని మీరు కొంతమంది ప్రశ్నించవచ్చండి. అది రావాలి అంటే మీరు ఇవన్నీ ప్రాక్టీస్ చేయాలి. అది ప్రాక్టీస్ ఎందుకు చేస్తున్నాం? మన మైండ్, మన ఆలోచనలు మన నియంత్రణలో ఉండేదే Manifestation. సో మనం ఎక్కువగా డౌట్కి, సెల్ఫ్ డౌట్స్కి, నెగిటివ్ థాట్స్కి, నెగిటివ్ థింకింగ్కి మనం తరచుగా అట్రాక్ట్ అవుతూ ఉంటాం. అమ్మో ఇది వర్కౌట్ అవ్వకపోతే. సో మనం ఎప్పుడు ఏది చేస్తున్నా ప్లాన్ ఏ, ప్లాన్ బి చాలా వరకు అందరూ పెట్టుకుంటారు. కొంతమంది ముందు జాగ్రత్తకు let's have another plan also, backup plan అని కూడా కొంతమంది అంటూ ఉంటారు. ఈ బ్యాకప్ ప్లాన్ అనేది లా ఆఫ్ అట్రాక్షన్లో వర్కౌట్ అవ్వదండి. ఎందుకంటే మీరు మీ సబ్కాన్షియస్ మైండ్కి ముందుగానే చెప్తున్నారు అది వర్కౌట్ అవ్వదు, అందుకే నేను బ్యాకప్ ప్లాన్ అనేది పెట్టుకుంటున్నాను అనేసి. సో అందుకోసమే లా ఆఫ్ అట్రాక్షన్లో ఎప్పుడు కూడా ఒకటే ప్లాన్ ఉండాలి. దానికోసం మీరు నిరంతరం ఆలోచనలు అనేది పాజిటివ్గా ఉండాలి. సో మనం మామూలుగా రోజు మనకు జరిగే సంఘటనలు, కలిసే వ్యక్తులు అవ్వచ్చు, పేమెంట్స్ కొన్ని కొన్నిసార్లు లేట్ అవుతుంది, మనకు రావాల్సిన ఇన్ఫర్మేషన్ ఒక్కొక్కసారి లేట్ అవుతుంది. దీనివల్ల మనకి ఏమవుతుందంటే ఫస్ట్ డౌట్ స్టార్ట్ అవుతుంది. టైం పడుతుందేమో, లేట్ అవుతుందేమో, నేను అనుకున్న టైంలో నేను చెయ్యలేనేమో, ఇవన్నీ రావడం చాలా సహజం. మనం మనుషులమండి, ఇలాంటి థాట్స్ రాకుండా మనకి ఎలాంటి థాట్స్ వస్తాయండి? సో ఇవన్నీ సహజమే. కానీ మనం ఈ వాటర్ Manifestation Technique చేయడం వల్ల మన బాడీలో వాటర్తో అంటే మన బాడీ అంతా ఆ వాటర్ స్ప్రెడ్ అవుతుంది అని మీకు తెలుసు కదా. 78% మన బాడీ వాటర్తో చేయబడి ఉంటుంది. సో మనం ఈ వాటర్ని ఎనర్జైజ్ చేసి మనం ఆ వాటర్ని తీసుకున్నట్టయితే మనకు మనలోని ఆలోచనలు, మన సెల్స్ పాజిటివ్గా వైబ్రేషన్ అవుతుంది, సింక్రొనైజ్ అవుతాయి అన్నమాట. అందుకే Water Manifestation Technique వచ్చేసి చాలా easy technique and most powerful technique అనమాట. సో ఇది మీరు ఎవ్రీ టైం, అంటే దీనికి టైంని కేటాయించాల్సిన అవసరం ఏమి ఉండదు. మీరు ఎప్పుడు వాటర్ తాగుతున్నా మీరు మనసులో అయినా బయటికైనా చెప్పుతూ ఈ వాటర్ని ఛార్జ్ చేస్తారు. సో అలా ఈరోజు మనము 3 types of water manifestation techniques అనేది నేర్చుకుంటాం. సో టైం లేదు అనేవాళ్ళు ఈ టెక్నిక్ ఒక్కటి ప్రాక్టీస్ చేసి చూడండి. విదిన్ 10 డేస్లో మీరు చాలా పాజిటివ్ రిజల్ట్స్ అనేటివి చూస్తారు. ఓకే, సో ఫస్ట్ టెక్నిక్ మీకు అందరికీ తెలిసిందే. మనం ఇలాంటి ఒక గాజు గ్లాస్, ఎస్ అండి, మనం గాజు గ్లాస్ వాడితే మోర్ బెటర్. మీ ఇంట్లో గాజు గ్లాస్ లేనప్పుడు స్టీల్ గ్లాస్ అయినా వాడండి, బట్ ఎఫెక్టివ్ రిజల్ట్స్ కోసం అయితే గాజు గ్లాస్ వాడాలి. సో ఇలా ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకొని మనము ఇలా రెండు చేతులతో హోల్డ్ చేసి మనము మనకు కావాల్సినవన్నీ కోరికలని ఈ వాటర్కి మనము చెప్తూ ఉంటాము. నాకు 1 crore rupees కావాలి, నాకు మనీ ఈజీగా ఫ్లో అవ్వాలి, నేను అనుకున్న వ్యక్తితో నాకు పెళ్ళి జరుగుతుంది, నేను హ్యాపీగా ఉన్నాను, నేను చాలా హెల్తీగా ఉన్నాను, నేను చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తూ ఉన్నాను, నేను ప్రతి నెల నా బిజినెస్ని గ్రోత్ని చూస్తూ ఉన్నాను, ఎంజాయ్ చేస్తున్నాను, నేను సంపాదించిన ప్రాఫిట్లో నేను కాంట్రిబ్యూషన్ గోసేవ చేయాలనుకుంటున్నాను, ప్రతిరోజు నేను మనీని ఆకర్షిస్తున్నాను, నేను పట్టిందల్లా బంగారంలాగా మారుతుంది, నాకు మనీ చాలా ఈజీగా సులువుగా నా లైఫ్లోకి ఫ్లో అవుతుంది, నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను. ఈ విధంగా మనము మనకేం కావాలో అఫర్మేషన్స్ అన్నీ చెప్పి వీటిని తాగేయడం అండి. ఈ విధంగా మనము వాటర్ అనేది అఫర్మేషన్స్ చార్జ్ చేసి మనము వాటర్ తాగుతూ ఉంటాం. ఈ టెక్నిక్ అనేది మీరు ఎప్పుడు వాటర్ తీసుకుంటున్నా కూడా చేయొచ్చండి. కొంతమందికి ప్రతిసారి నేను ఇలా అఫర్మేషన్స్ చెప్పాలా అన్న వాళ్ళు మీరు ఒక బాటిల్ ఆఫ్ వాటర్ తీసుకోండి. ఆ బాటిల్ నిండా ఇలాంటి బాటిల్ తీసుకోవచ్చు, మీరు ప్లెయిన్ కలర్ అయినా తీసుకోవచ్చు, లేదా ఈ కలర్ బ్లూ కలర్ బాటిల్ అయినా తీసుకోవచ్చు. సో ఈ బాటిల్ని మొత్తం మీరు వాటర్ ఫిల్ చేసేసి మీరు మీకేం కావాలి, సో హెల్త్ అయితే హెల్త్ అని రాస్తాము. లైక్ ఇప్పుడు చూడండి, హెల్త్ అండ్ ఐడియల్ వెయిట్, నేను నా ఐడియల్ వెయిట్లో ఉన్నాను అనేసి. మీరు ఇక్కడ ఇంకా నెంబర్ రాస్తాను అంటే నెంబర్ రాయొచ్చండి. 55 కిలోస్, 60 కిలోస్ అట్లా రాయొచ్చు మనం. ఓకే, సో ఈ విధంగా హెల్త్ అని రాస్తాము. హెల్త్ అని రాసి ఇక్కడ మనము మన బాటిల్కి ఛార్జ్ చేస్తున్నాం. ఈ విధంగా ఇలా పెట్టేస్తున్నాం. మనీ కావాలి అంటే money flows to me easily, flows to me easily, ఇది కూడా మనం ఇలా కనిపించేస్తామండి. సో హెల్త్, మనీ, రిలేషన్షిప్ అయితే రిలేషన్షిప్, ఓకే, హార్మోనియస్ రిలేషన్షిప్, మనకు మన ప్రేమలో harmonious and love relationships. Okay, బిజినెస్ గురించి అయితే బిజినెస్ గురించి రాస్తారు. బిజినెస్లో నాకు నెట్ ప్రాఫిట్ ఇంత రావాలి అని రాసుకోవచ్చు. సో ఈ విధంగా మనం రాసేసి ఈ విధంగా ఇలా కరిపించేసి నీట్గా కొంచెం టేప్ వేసేసి నీట్గా కరిపించేస్తే అవి పోవండి. సో ఈ వాటర్ని, ఈ బాటిల్లో వాటర్ని మొత్తం ఫిల్ చేసి ఇవి రాత్రంతా మనకు ఈ వర్డ్స్ ఏవైతే ఉన్నాయో ఈ వాటర్ అంతా కూడా ఎనర్జైజ్ అయిపోతుంది. వాటర్కి ఆ మెమొరీ పవర్ అనేది ఉంటుంది. సో కాబట్టి మనము బాటిల్కి ఈ విధంగా చేసేసుకొని ఇంకా మీకు ఏమైనా healing codes, switch codes, switch words అవి కూడా మనం రాసుకోవచ్చు ఈ వాటర్ బాటిల్ మీద. ఇదంతా రాసేసి మనం ఇలా పెట్టేసి డైలీ మనము ఈ దాంట్లోనే, ఎందుకంటే ఈ వర్డ్స్తో ఇది ఆల్రెడీ ఎనర్జైజ్ అయిపోయి ఉంటుంది, ఈ వాటర్ని తాగుతూ ఉండడం. ఇది ఒక రకమైన టెక్నిక్ అండి. ఇంకొక రకంగా ఏంటి అంటే, సో ఇప్పుడు మీరు ఇలా రాయకుండా ఒక వైట్ పేపర్ మీద మీ యొక్క మేనిఫెస్టేషన్స్ అన్నీ కూడా రాయొచ్చు. ఒక పేపర్లో లిస్ట్ ఆఫ్ అన్ని మేనిఫెస్టేషన్స్ రాయండి. బిజినెస్ గురించి, జాబ్ గురించి, రిలేషన్షిప్ గురించి, హెల్త్ గురించి, డబ్బు గురించి, కెరియర్ గురించి, ఏదైనా హౌస్ Manifestation, కార్ Manifestation అన్నీ ఒక పేపర్లో రాసి ఆ పేపర్ని ఇలా కింద పేపర్ కింద పెట్టేసి, ఓకే ఫర్ ఎగ్జాంపుల్ ఇది అనుకోండి, ఈ పేపర్లో మనం రాసి ఈ పేపర్ని అంతా రాత్రి పెట్టేసి ఈ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మనం ఈ వాటర్ని కన్జ్యూమ్ చేసుకోవచ్చు. ఈ విధంగా కూడా మనము Water Manifestation చేసుకోవచ్చు. సో ఇవి first method of water manifestation technique. Second వచ్చేసి షవర్ మెడిటేషన్ Manifestation Technique. ఇది చాలా చాలా మోస్ట్ మోస్ట్ పవర్ఫుల్ అండి. మనము ప్రతిరోజు ఉదయాన్నే లేచిన వెంటనే తప్పకుండా మనము స్నానం అనేది చేస్తాం. సో ఈ షవర్ Manifestation వచ్చేసి మనము ప్రతిరోజు మనము స్నానానికి చేసేటప్పుడు మనము బకెట్లో ఏదైతే వాటర్ నింపి పెట్టుంటామో ఆ వాటర్కి మన అఫర్మేషన్స్ అన్నీ కూడా చెప్తామన్నమాట. Like I'm healthy, I'm abundant, నాకు ఆపర్చునిటీస్ తరచుగా నన్ను అట్రాక్ట్ చేస్తున్నాయి, నేను మనీని సృష్టించే ఆపర్చునిటీస్ని తరచుగా అట్రాక్ట్ చేస్తున్నాను, నేను చాలా ఆరోగ్యవంతంగా ఉన్నాను, నేను చాలా ఫిట్గా ఉన్నాను, నేను ఎంతో అందమైన రిలేషన్షిప్స్ హ్యాపీగా నివసిస్తున్నాను, నేను కోరుకున్న ఇల్లుని కట్టుకుంటున్నాను, నేను కార్ని కొనుక్కుంటున్నాను, నా జాబ్లో నాకు చాలా హ్యాపీగా ఉంది, నా బిజినెస్ ప్రతిరోజు గ్రో అవుతూ ఉంది, నా బిజినెస్లో ఇంత నెట్ ఇన్కమ్ అనేది నాకు వస్తూ ఉంది ప్రతి నెల. ఈ విధంగా మన అఫర్మేషన్స్ అన్నీ మన బకెట్ ఆఫ్ వాటర్కి చెప్తామండి. చెప్పి ఆ తర్వాత మనము స్నానం అనేది చేస్తాం. మీరు గమనించారా అండి, మన పూర్వీకులు, మన ఋషులు కానీ మన యొక్క అంటే మన సాధువులు అందరూ కూడా వాళ్ళు సముద్రాలలో నది స్నానాలు అని చేస్తూ ఉంటారు. సముద్ర స్నానం, నది స్నానం అని చేస్తూ ఉంటారు. వాళ్ళు మంత్రం ఉచ్చరిస్తూ సూర్యదేవుడికి వదిలేసి తర్వాత వాళ్ళు అనేది స్నానం చేస్తారు. ఎందుకు మంత్రం ఉచ్చరిస్తారు? మనము వాటర్ని పట్టుకొని, ఎందుకంటే వాటర్కి ఆ కెపాసిటీ ఉంది, ఆ పవర్ ఉంది. సో సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయింది, స్పిరిచువల్గా కూడా మనకు ప్రూవ్ అయింది. కాబట్టి మనం ఆ వాటర్ని వదులుతూ ఆ మంత్రం ఏదైతే చెప్తామో అది మనకు వర్కౌట్ అవుతుంది. అందుకనే మనం షవర్ మెడిటేషన్, షవర్ మేనిఫెస్టేషన్లో కూడా మనము నింపుకున్న బకెట్ ఆఫ్ నీళ్ళకి ఆ అఫర్మేషన్స్ అన్నీ చెప్తూ మనం ఫస్ట్ వేసుకుంటున్నప్పుడు మనం ఆ అఫర్మేషన్స్ ఏవైతే చెప్పామో అవన్నీ కూడా ఊహించుకోండి. Thank you water element, నాకు నా కోరికలన్నిటినీ నా రియాలిటీలోకి తీసుకొస్తున్నందుకు అని మనం చెప్తూ ప్రతిరోజు మనము షవర్ Manifestation అనేది చేయాలి. ఎవ్రీడే స్నానం అయితే చేస్తాం కదండి. సో స్నానం చేసేటప్పుడు మన అఫర్మేషన్స్ చెప్పి మనం స్నానం చేస్తాం. సో మన బాడీ అంతా ఆ వాటర్తో ఎనర్జైజ్ అవుతుంది. అలా ఎనర్జైజ్ అయినప్పుడు మన యొక్క ఆలోచనలు ఆ రోజంతా హై వైబ్రేషన్స్లో ఉంటాయి. సో తప్పకుండా ఈ చిన్న ఈజీ Manifestation టెక్నిక్ని మీరు ఫాలో చేయండి. ఇకపోతే థర్డ్ వాటర్ టెక్నిక్ వచ్చేసి ఇది ఎవ్రీ ఫుల్ మూన్ మనం చేస్తామంటే నిండు పౌర్ణమి రోజు మనము Water Manifestation అనేది చేస్తాం. సో నిండు పౌర్ణమి రోజు మీరు ఎనీ పౌర్ణమి అండి, పౌర్ణమిలు ప్రతి పౌర్ణమికి కూడా మీరు ఈ మూన్ వాటర్ ప్రిపరేషన్ అనేది చేసుకోవచ్చు. దీన్ని మూన్ వాటర్ ప్రిపరేషన్ అంటారు. సో పౌర్ణమి రోజు మాత్రమే మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఏ రోజైతే పౌర్ణమో ఆ రోజు మీరు ఈ బాటిల్, ఇలాంటి బాటిల్, గాజు బాటిలే తీసుకోండి. ఒకవేళ మీ ఇంట్లో గాజు బాటిల్ లేని పక్షంలో మీరు ఒక గిన్నెలో తీసుకొని, ఎందుకంటే చంద్రుడి యొక్క కిరణాలు ఆ వాటర్లోకి పడాలి. సో ఆ వాటర్లో పడినప్పుడు మనకు మన బాడీ అంతా ఎనర్జైజ్ అవుతుంది. హెల్త్ పరంగా ఎవరైనా సఫర్ అవుతున్నారంటే ఖచ్చితంగా ఈ మూన్ Water Manifestation చేయండి, మీ హెల్త్ అంతా కూడా అబ్సల్యూట్లీ సెట్ అవుతుంది. సో ఈ మూన్ వాటర్ ప్రిపరేషన్ చేసుకోవడం ఎలా? Simple, very simple. ఇలాంటి ఒక గాజు బాటిల్లో మీరు ఒక ఫుల్ వాటర్ తీసుకొనేసి రాత్రి పౌర్ణమి వెన్నెల్లో చంద్రుడి యొక్క కిరణాలు ఈ బాటిల్ని తాకేలాగా మీరు రాత్రంతా ఉంచుతారు. మార్నింగ్ సూర్యుడు ఉదయించే లోపు ముందే మీరు ఈ బాటిల్ని తీసేసుకొని ఆ మంత్ అంతా, అంటే 15 డేస్కి ఒకసారి మనకు మళ్ళీ నెక్స్ట్ పౌర్ణమి వరకు వచ్చేంత వరకు మీరు ఈ వాటర్ని వాడడానికి ప్రయత్నించండి. ప్రతిరోజు ఒక సిప్ ఆఫ్ వాటర్ని తీసుకున్నట్టయితే మన యొక్క moon manifestation, moon preparation, moon water preparation, full moon water preparation very very powerful. ఇక్కడ మీరు పౌర్ణమి వెన్నెల్లో పెట్టేటప్పుడు కూడా మీ యొక్క అఫర్మేషన్స్ అన్నీ కూడా ఒక, అంటే మీ కోరికలన్నిటినీ కూడా ఒక పేపర్లో రాసి, పేపర్ పెట్టి, పేపర్ మీద బాటిల్ పెట్టి, ఈ బాటిల్ పేపరు చంద్రుడి యొక్క కిరణాల్లో, పౌర్ణమి వెన్నెల్లో మీరు పెట్టాల్సి ఉంటుంది. ఈ విధంగా కూడా మీరు మూన్ వాటర్ ప్రిపరేషన్ చేసుకొని వాటర్ టెక్నిక్ని చేయొచ్చు. సో ఈ 3 టైప్స్ ఆఫ్ వాటర్ టెక్నిక్ కూడా చాలా చాలా easy and very most powerful రిజల్ట్స్ని ఇస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా మీరు ఈ టెక్నిక్ని ఫాలో చేసి మీ రిజల్ట్స్ని కమెంట్స్ చేయండి. అలానే మీరు ఏదైనా వీడియోస్ కావాలనుకుంటే తప్పకుండా మీరు కమెంట్స్ బాక్స్లో మీరు మెన్షన్ చేయండి. నేను పర్సనల్గా మీ కమెంట్స్కి రిప్లై ఇవ్వడమే కాకుండా మీరు అడిగిన దానికి నేను వీడియోస్ ఇవ్వడానికి ట్రై చేస్తాను.